ఇదేమైతుంది కరిగిపోతుంది.
హ్మ్.
అట్లా ఇదే విధంగా కరిగిస్తుంది అనమాట మన శరీరంలో ఉన్న.
హ్మ్.
గాయత్రి, ఒక స్పూన్ అంటే రేపు
హ్మ్.
ఇంకో స్పూన్ తేవా?
పోయానా నిమ్మకాయ?
కొయ్యక్క. ఇప్పుడు నిమ్మకాయ ఏం చేస్తుంది అక్క, పాలని విరగొడుతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు నిమ్మకాయ దాంట్లో ఎట్లుంటదంటే ఇప్పుడు మంచిదా చెడ్డదా తెలుస్తుంది అనమాట.
ఆహా! నిమ్మకాయ?
పాలు ఖరాబ్ అయినప్పుడు విరిగిపోతాయి కదా, అదే విధంగా దీని రిజల్ట్ ఉంటుంది చూడండి.
ఆ! ఆ! హుహు.
కెమికల్ ఇప్పుడు పాలు ఎన్ని ఖరాబ్ అయితే ఇలా కెమికల్ ఉండటం వల్ల ఇప్పుడు ఉమ్,
ఇది పులుపు ఇది పులుపు కదారా! ఆ! ఇది చెట్టు మించెలా వస్తదిగా.
పులుపుకి దాకి
చెట్టు మీద నుంచే వస్తుంది.
ఆ! దీంట్లో కూడా కెమికల్ ఉంటాయంటవా?
దాంట్లో కాదక్క నేను అనేది.
ఆ!
క్రీమ్ పెరలల్లా వీటిలల్లా
ఇప్పుడు ఉమ్,
ఆహా!
కెమికల్ చూపించేది.
ఆహా! ఇవి ఇట్లాలనా?
ఉమ్, ఇప్పుడు నిమ్మకాయ మంచి మంచి చేస్తుంది అక్క మనకి.
ఆ! అవును.
కెమికల్స్ ఉన్నాయా లేవా చూద్దాం ఇందులో ఏది మంచిది మనకి.
ఆ! ఆ!
పిండేనా?
ఉమ్. కెమికల్ ఉంటే ఖరాబ్ కావాలి.
ఆ!
ఇది పట్టుకోండి.
అలా పట్టుకుంటా.
ఇది కరిగిపోయింది అక్క, కరిగిస్తున్నా.
ఆ! అది అంటే చేదాయి.
కరుగుతుంది అక్క. ఎట్లా అయింది చూడ గడ్డలు. ఉమ్, అర్థమవుతుందా?
హ్మ్.
దానికి తేడా చూపిస్తే అర్థమవుతుంది. కలపక్క దాన్ని కలిపి ఉమ్.
అదంటే
ఏమన్నా గడ్డలు కట్టింది అక్క
ఇది చూపించండి మేడం.
గడ్డలు ఏం కట్టలే.
సైడ్ ఉమ్.
అక్కడ.
ఎట్లుంది అక్క దీనికి దీనికి తేడా? ఇంకా నిమ్మకాయ ఇది ఏమైతుంది కరిగిపోతుంది.
సరే.
ఇది ఇట్లనే ఉంది, ఏమన్నా తేడా ఉందా దీంట్లో?
హ్మ్. గడ్డలు గడ్డలు.
ఉమ్. ఉందా?
హ్మ్. హ్మ్.
పోయింది. ఇది చూడండి, పట్టుకుంటే తెలుస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లా అన్నమాట.
హ్మ్.
బయటి దా- బయటి దాంట్లో మొత్తం కెమికల్స్ ఉన్నాయి అన్నమాట.
హ్మ్.
ఇందులో ఏంటంటే సే- బొంత పండ్లతోటి రెడీ అవుతుంది మొత్తం. వన్ పర్సెంట్ కూడా కెమికల్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం శరీ ఫేస్కి పెట్టుకుంటే స్వేదరంధ్రాలు ఉంటాయి అక్క మనకి శరీరం మొత్తం స్వేదరంధ్రాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇది వాడితే, బయటిది వాడితే ఏంటంటే ఇప్పుడు మూసుకుపోతాయి అన్నమాట ఆ స్వేదరంధ్రాలు, చెమట రానియదు అది.
హ్మ్.
ఇది వాడితే ఏంటంటే మనకి చెమట వస్తుంది, బ్యాడ్ ఉంటాయి కదా మనకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట దుమ్మి కూడా లోపలికి వెళ్ళిపోకుండా కాపాడుతుంది అనమాట.
హ్మ్.
మొత్తం చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇదేమో చెమట రాకుండా మనకి అట్లనే ఫేస్కి అతుక్కోపోతుంది అనమాట.
హ్మ్.
అట్లుంటది అనమాట. బై మొత్తం పంది కొవ్వుతోటే రెడీ అవుతుంది ఇది.
హుహు.
చూడు దీనికి కొంచెం ఉమ్, ఇది ఇది చూడు తేడా.
హ్మ్. హ్మ్. స్మూత్‌గా కరిగిపోయింది.
స్మూత్ ఉంది, కరిగిపోయింది. ఇది వన్ పర్సెంట్ కూడా కరగలేదు.
కరగలేదు.
అట్లా అనమాట దీనికి రిజల్ట్.
హ్మ్.
ఇంకా వేరేవి ఉన్నాయి కానీ బాగుంది. మొత్తం పూలు పండ్లతోటే రెడీ.
గదే. గదే.
గడ్డలు గడ్డలు అట్లనే ఉంది.
హ్మ్.